స్వర్గసీమలో ఇన్వెస్ట్ చేయడం అంటే 10 చోట్ల పెట్టుబడి పెట్టిన దాంతో సమానం. Strategic location, buyback facility, gated community, DTCP RERA approval, ఇలా ఎన్నో సదుపాయాలున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో ముక్కోటి ఏకాదశి శోభ సంతరించుకుంది. తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. ఇటు భద్రాచలం, యాదాద్రి ఆలయాల్లో ఉత్తర ద్వారాలు తెరుచుకున్నాయి. సింహాచలంలోనూ స్వామివారి దర్శన భాగ్యం కోసం పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు. కోనసీమ జిల్లా వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. భక్తులు వైకుంఠ ద్వార దర్శనానికి పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే 4 గంటల నుంచే దర్శనాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు ఆలయాధికారులు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి గ్రామంలో ఉన్న వెంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలోని భక్తులు ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా పోటెత్తడం జరిగింది. లక్షలాది మంది ఇక్కడికే భక్తులు వచ్చి ఇక్కడ తరలి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులు దర్శించుకుంటున్నారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా భక్తులు క్యూలో నిలబడి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అక్కడ చూసినట్లయితే రాష్ట్రం నలుమూల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి విచ్చేసి ఇక్కడ స్వామివారి దర్శనం కోసం బారులు తీరి నిలబడటం కూడా జరుగుతున్నది. ఇక్కడ చూసినట్లయితే మొత్తం దేవస్థానం అంతా కూడా ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి వచ్చే భక్తులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. స్వామివారిని చూసినట్లయితే ఇక్కడ ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని అంతటినీ కూడా పూలతోటి రకరకాల అన్ని రకాల పూలతోటి కూడా అలంకరించి ఇక్కడ శోభాయమానంగా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే కొన్ని రకాల ఫ్రూట్స్ను కూడా ఏర్పాటు చేసి ఇక్కడ స్వామివారి దర్శనం చేస్తున్నది. అయితే ఇక్కడ ఏడుకొండల వారి దర్శనం చేసుకున్నట్లయితే ఇక్కడ ఏడేడు జన్మల పుణ్యం లభిస్తుందని చెప్పేసి 7 శనివారాలు కూడా ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం ఉండటం జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఆలయ అర్చకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. స్వామి, ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఎలాగున్నది, భక్తులు రద్దీ అది ఎలాగున్నది, ఎటువంటి దర్శనం చేసుకుంటే ఎటువంటి పుణ్యఫలం లభిస్తుంది?
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఓం. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మన పుణ్యఫలం. ఈరోజు వైకుంఠ ద్వార దర్శనం, స్వామివారి యొక్క దర్శనానికి అశేష జనుల భక్తులు రావడం, తమ యొక్క కోరికలు వినిపించడం జరుగుతోంది. ఈరోజు ముక్కోటి ఏకాదశి అనగా మనకుండేది 24 ఏకాదశుల్లో మోక్షజ్ఞ అనే ఏకాదశితోటి, అంటే మార్గశిర మాసంలో వచ్చే మోక్షజ్ఞ అని చెప్పేసి ఏకాదశి. దీనికి ప్రతీతి ఏంటంటే ఈ రాక్షస సంహారార్థం రాక్షసుల యొక్క మానవుల్ని ఇతడి దేవతల్ని హింసిస్తూ ఉంటే వీరందరూ దేవతలందరూ కలిసి స్వామివారి యొక్క ఒకసారి వైకుంఠానికి వెళ్ళి, స్వామి ఈ రాక్షసులకి మమ్మల్ని హింసిస్తున్నారని చెప్పేసి తన గోడు వినిపించుకుంటూ వినపాల వినిపించుకుంటే వారికి ఒక తరుణోపాయం చెప్పి రాక్షస సంహారార్థం ఎప్పుడైతే ఈ వైకుంఠ ద్వారాలు తెరిచారో ఈ నిరీక్షణ కోసం స్వామివారి యొక్క దర్శనం కోసం అందరూ ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకుంటే మనం చేసిన పూర్వజన్మత పాపపుణ్యాలు అన్నీ పటాపంచలవుతాయి అని చెప్పేసి అనే వాక్కుతోటి ఓం నమో వెంకటేశాయ.
అయితే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ తిరుపతి తర్వాత అంత ప్రాముఖ్యతగా కలిగిన దేవస్థానంగా ఇది భాసిల్లడం జరుగుతుంది. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది. అయితే ఈ రోజు చూసినట్లయితే అంటే 7 శనివారాల పాటు ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్లయితే 7 జన్మలకు సంబంధించిన పాప పరిహారం లభిస్తుంది అనేది భక్తుల విశ్వాసం. దాంతో 7 శనివారాలు వస్తారు. ఈ రోజు ముక్కోడది దశ కావటం, అలాగే ఈ శనివారం కూడా రావడంతో భక్తులు విశేషంగా వెళ్తున్నారు. 1,00,000 మంది వరకు కూడా భక్తులు వస్తారని ఇక్కడ అంచనా వేయడం జరుగుతుంది. దీని ద్వారాగా అధికారులు కూడా ప్రత్యేకమైన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, Vadapalli.